పెన్షనర్లకు ఏప్రిల్ ఒకటిన పెన్షన్లు రద్దు అని నెట్టింట వైరల్ అవుతున్న వార్తలు ఎంతవరకు వాస్తవం? అదేవిధంగా మరి ఏప్రిల్ ఒకటిన పెన్షనర్లకు ఎటువంటి ముఖ్య గమనిక అనేది రావడం జరిగిందనే పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడిప్పుడు ఒక Breaking Update అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఏప్రిల్ ఒకటిన వచ్చిన వివరాలు ఏంటనేది గమనించినట్లయితే కనుక వృద్ధాప్య వితంతు పెన్షన్ల పంపిణీపై అధికారులు మంగళవారం కీలక ప్రకటన అయితే చేశారు. ఆర్థిక సంవత్సరం ముగింపు నిరంతరం సెలవుల దృష్ట్యా రెండు మూడు రోజుల్లో పెన్షన్లు అయితే పంపిణీ ఆలస్యం అవుతుందన్నారు. అయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి పెన్షన్లు అయితే పంపిణీ జరుగుతుందని కూడా ఈ యొక్క సందర్భంగా పేర్కొన్నారు. మరి ఒకటి రెండు మూడు రోజుల్లో కనుక పెన్షన్లు రాకపోతే ఎటువంటి కంగారు పడవలసిన అవసరం లేదని కూడా అన్నారు. కాగా ప్రతి నెల కూడా ఒకటవ తేదీనే పెన్షన్లు అయితే జరుగుతుందన్నమాట పంపిణీ అనేది. మరి ఈసారి మాత్రం కొంచెం ఆలస్యం అవుతుందని కూడా ప్రకటన చేశారు. ఇక ఇదిలా ఉండగా ఏపీ రాష్ట్రంలోని రైలు ప్రయాణికులకైతే భారతీయ రైల్వే కీలక సూచనలు అయితే జారీ చేసింది. విజయవాడ రైల్వే డివిజన్ పరిధిలోని విజయవాడ చెన్నై మధ్య మూడో రైల్వే లైన్లు పనులు అయితే జరుగుతున్నాయి. చూశారు కదండి, ఈ యొక్క రైల్వే లైన్ పనులు జరుగుతున్నది కాబట్టి బిట్రగుంట విజయవాడ మధ్య కూడా నడిచే రైలు అనేది రద్దు చేయడం జరిగింది. ఈ నెల ఇరవై తొమ్మిదో వరకు అవి పట్టాలెక్కవని కూడా అధికారులు అయితే తెలిపారు. అలాగే బిట్రగుంట చెన్నై మధ్య నడిచే రైలు అన్నీ కూడా ఈ యొక్క నెల ముప్పై ఒకటి వరకు కూడా రద్దు చేశారనమాట. కాబట్టి ఎవరు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయమని అయితే ఈ యొక్క ప్రకటన అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.